అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ నైంటీ త్రీ. ఇంటి ముందు గ్రాండ్గా డెకరేట్ చేస్తారు. ఇక ఎంగేజ్మెంట్కి శ్వేతని రెడీ చేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళు కూడా ముస్తాబవుతూ ఉంటారు. అంతలో సుష్మా శేఖర్ రావడంతో సుషి ఎలా ఉన్నావే అంటూ ఆప్యాయంగా అడుగుతారు. నిత్య, అంజలి బావున్నానంజు, మీరెలా ఉన్నారు? బావున్నామే, నిన్ను చూసి చాలా రోజులైంది, బుడ్డిగాడు ఎక్కడా అనగానే అదిగో హర్షిత్తో ఆడుతున్నాడు అంటూ బయటకు చూపిస్తుంది. త్రీ ఇయర్స్ కొడుకు సుష్మకి. ఇక శ్వేత దగ్గరికి వచ్చి ఏంటే కొత్త పెళ్లి కూతురా, మాకు చెప్పకుండానే సెట్ చేసుకున్నావా మీ ఆయన్ని? పో అక్క, చెప్పకుండా ఏం లేదు, హర్ష బావగారికి అంతా తెలుసు, మాకు మాత్రం చెప్పాలనిపించలేదు కదా. అయ్యో అదేం లేదక్కా, మనకెందుకు చెబుతుంది లేవే, వాళ్ళ బావగారు ఉన్నారుగా, ఆయనకు మాత్రమే చెబుతుంది అంటుంది అంజలి దెప్పి పొడుస్తూ. నువ్వు కూడా ఏంటక్కా, మరి ఇంకేంటి, సొంత అక్కనైనా నాకు కూడా ఒక్క మాట చెప్పాలనిపించలేదా? మీకు మీ బావగారు ఉంటే చాలు, నాతో పనేంటిలే అంటూ మూతి ముడుచుకుంటుంది. ప్లీజ్ అక్క అలా అనకే, నేను చెబుదామనుకున్నాను కానీ బావ చెప్పొద్దని చెప్పాడు. ప్లీజ్ అక్క అలా బాధపడకు, నాకు నీకన్నా ఎక్కువ ఎవరున్నారు చెప్పు. ఎందుకు లేరు, మీ బావగారు ఉన్నారుగా అంటుంది రోషంగా. సారీ అక్క, నువ్వు లేనిది బావగారు ఎక్కడి నుండి వచ్చారే అంటుంది శ్వేత. ఆ మాటకి చెమ్మ చెరిన కళ్ళతో చూస్తూ ఉంటుంది అంజలి. ప్లీజ్ అక్క అలా బాధపడితే నేను చూడలేను, నువ్వే మా తల్లివి, అమ్మ తర్వాత నువ్వే అమ్మవి అనగానే శ్వేతని గట్టిగా హత్తుకుంటుంది అంజు. అంతలో బుడ్డిగాడు వచ్చి మీ ఎమోషనల్ డ్రామాస్ని కాస్త పక్కన పెట్టి పంతులు గారు పిలుస్తున్నారు, వస్తారా అంటాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని యాటిట్యూడ్గా. వాడి ఓవర్ యాక్షన్కి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటారు అక్కడున్న వాళ్ళంతా. సరేరా కన్నా వస్తున్నాం అంటుంది అంజు. వన్ మినిట్లో మీరు బయట ఉండాలి, నేను ఇంకోసారి చెప్పను అంటూ వేలు చూపించి వెళ్ళిపోతాడు హర్షిత్ బాబు. ఫస్ట్ టైం చూస్తున్న సుష్మా వాడిని చూసి వామ్మో ఏంటే వీడు ఇలా ఉన్నాడు, సేమ్ హర్షలాగే, హర్ష టూ పాయింట్ ఓనా ఏంటి అనగానే అందరూ ఒక్కసారిగా నవ్వుతూ ఉంటారు. ఇక మళ్ళీ పంతులు గారు పిలవడంతో శ్వేతని స్టేజ్ మీదకి తీసుకెళ్తారు. గ్రీన్ కలర్ కంచిపట్టి చీరలో, రాణి పింక్ కలర్ ఫుల్ వర్క్ బ్లౌజ్లో ఇంచుమించు అంజలిలాగే చాలా అందంగా ఉంటుంది శ్వేత కూడా. చూపు తిప్పకుండా అలాగే చూస్తూ ఉండిపోయారు ఆమెని. ఇక స్టేజ్ మీదకి వచ్చి యశస్వి పక్కన కూర్చుంటుంది శ్వేత. ఆమెని చూసి చిన్నగా నవ్వుకుంటాడు యశస్వి. శ్వేత అతన్ని చూసి ఏంటి అలా నవ్వుతున్నావు, బాలేనా అంటుంది. హలో మేడం, నువ్వు బాగున్నావు కాబట్టి నేను నిన్ను లవ్ చేశాను, అది గుర్తుపెట్టుకో. నువ్వే ఇంకా నాకు నేను చెప్పిన దానికి రిప్లై ఇవ్వలేదు అంటాడు యష్.
ఏం రిప్లై ఇవ్వాలి చెప్పు అంటుంది అతన్ని చూడకుండానే. ఏం తెలియని ఇన్నోసెంట్ పిల్లలాగా మాట్లాడకు శ్వేత అంటాడు. నేను చాలా ఇన్నోసెంట్ని, నాకు అసలేమీ తెలీదు అంటుంది. అదేంటి, నేను నీకు నచ్చానా లేదా అంటాడు సూటిగా చూస్తూ. నచ్చవు కాబట్టే కదా పెళ్ళికి ఒప్పుకున్నది, మరి ఇన్నోసెంట్ని అని కలరింగిస్తున్నావు. నీకు నచ్చకపోతే చెప్పు, ఇప్పుడే పెళ్ళిని కాదు కాదు ఎంగేజ్మెంట్ని ఆపేద్దాం. అదేంటి అలా మాట్లాడతావు? నేను నచ్చలేదని చెప్పలేదు కదా, నచ్చావని కూడా చెప్పలేదు కదా, సపరేట్గా చెప్పాలా? ఇప్పుడు నేను ఓకే అంటేనే కదా ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఏమో నాకు పర్సనల్గా చెబితే సాటిస్ఫై అవుతా. ఇప్పుడు ఎలా చెప్పను, అందరూ ఉన్నారు. మరి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అలా పక్కకొస్తావా అనగానే షార్పుగా చూస్తుంది శ్వేత. అలా చూడగానే wow your look very hot అంటాడు. ఎక్కువ చేయకు, అందరూ మనల్నే చూస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నామో అని. కాబోయే భార్యాభర్తల మధ్య ఏముంటాయి వాళ్ళకి తెలీదా ఏం మాట్లాడుకుంటామో? అనుకుంటే వచ్చే నష్టమేమీ లేదులే అంటాడు. సరే కానీ your looking so gorgeous అంటాడు ఆమెని అమాంతం స్కాన్ చేస్తూ. శ్వేత అతని చూపులు పసిగట్టి ఓయ్ ఏంటి తినేస్తావా అలా చూస్తున్నావు? నువ్వు ఓకే అంటే తినేయాలనే ఉంది అనగానే నువ్వు మరీ అలా చూడకు సిగ్గేస్తుంది బాబా. పంతులు గారు అమ్మా ఇదిగోండి అక్షింతలు తీసుకోండి అని పిలవడంతో తల తిప్పి పంతుల్ని చూస్తారు ఇద్దరు. వాళ్ళ చేతుల్లో అక్షింతలు పెట్టి గణపతి పూజ చేయిస్తారు పంతులు గారు. ఇక వాళ్ళతో చేయించాల్సిన తంతు పూర్తి కాగానే ఎంగేజ్మెంట్ రింగ్స్ని మార్చుకోమనడంతో లవ్ షేప్లో శ్వేత పిక్ ఉన్న రింగ్ని యశస్వికి తొడుగుతూ అతడి కళ్ళలోకి చూస్తుంది. చిన్నగా ఐవింగ్ చేస్తాడు యశస్వి. అలా చేయగానే కళ్ళు కిందికి దించేస్తుంది. అతను చిన్నగా నవ్వుతూ తన పిక్ ఉన్న రింగ్ని పింక్ షేడ్లో ఉన్న ఆమె చెయ్యిని పట్టుకొని రింగ్ ఫింగర్కి తొడుగుతాడు. ఇక రింగ్స్ మార్చుకోవడం పూర్తవడంతో స్వీట్స్ ఒకరి నోట్లో ఒకరు పెట్టుకోమనడంతో యశస్వి శ్వేత నోట్లో పెడుతుండగా సిగ్గుపడుతుంది శ్వేత. ఇక ఆమె అలా సిగ్గుపడుతుంటే చిన్నగా నవ్వుతూ నీకు ఇప్పుడు ఇస్తా ట్విస్ట్ అనుకుంటూ అతడి నోట్లో పెట్టుకొని ఆమె నోటికి అందిస్తాడు. ఆ చర్యకి అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. శ్వేత మాత్రం కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా అతన్నే చూస్తూ ఉంది. ఆమె అలా బిగుసుకుపోతే శ్వేత భుజాలని పట్టుకొని దగ్గరికి లాక్కొని నోటికి అందిస్తాడు. ఇక చేసేది లేక అందుకుంటుంది శ్వేత. ఇక అందరూ వచ్చి పిక్స్ దిగి వెళ్ళిపోతారు. ఎంగేజ్మెంట్ కార్యక్రమం అలా పూర్తి కావడంతో ఊర్లో ముఖ్యమైన వాళ్ళు కొందరు, యశస్వి సర్కిల్లో కొందరిని రిలేటివ్స్ వస్తారు. ఆ రోజు అలా డిన్నర్ చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ రోజు తప్ప ముహూర్తాలు లేవు అనడంతో ఎలాగైనా ఆ రోజు ఎంగేజ్మెంట్ కార్యక్రమం పూర్తి చేయాలనుకుంటాడు హర్ష. ఇక ఆ రోజు నైట్ కావడంతో నెక్స్ట్ డే హైదరాబాద్కి వెళ్ళాలని ఆ రోజు అక్కడే స్టే చేస్తారు. హర్ష, శేఖర్, రాజు కలిసి సిట్టింగ్ వేస్తారు. ఇక ఆడవాళ్ళు ముచ్చట్లలో మునిగిపోతారు. ఆ రోజు జాలీగా ఎంజాయ్ చేస్తూ ఇక టైం ట్వెల్వ్ అవుతుంది అనగా సుష్మా, నిత్య, శ్వేత హర్ష దగ్గరికి వచ్చి అన్నయ్య ఒకసారి ఇటు రావా అని సీరియస్గా పిలుస్తుంది. నిత్య ఏమైందోనని కంగారుగా వస్తాడు హర్ష. ఏమైంది నిత్య? చెబుతానన్నయ్య అంటూ అంజుని పిలుచుకు వస్తారు. ఇక ఇద్దరిని డార్క్ రూమ్కి తీసుకువస్తారు. నిత్య ఏంటిది ఇంత చీకటిగా ఉన్న గదికి తీసుకొచ్చావు అంటుంది అంజలి. అక్కడ హర్ష ఉన్నట్లు అంజలికి తెలీదు. అంజలి రాగానే సైలెంట్ అయిపోతాడు హర్ష. ఇక వాళ్ళని ఒక రూమ్లో ఉంచి డోర్స్ క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. నిత్య భయమేస్తుంది, అసలు ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అంటుండగా రెండు బలమైన చేతులు ఆమె భుజం మీద పడగానే భయంతో వణికిపోతూ ఎవరు ఎవరు అంటూ కంగారు నిండిన గొంతుతో అంటుంది. అటు నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. మీరెవరూ తెలీదు కానీ మా ఆయన చాలా పవర్ఫుల్, ఆయనకు తెలిస్తే మిమ్మల్ని చంపేస్తాడు, నన్ను వదిలేయండి ప్లీజ్. ఒసే శ్వేత ఏం చేస్తున్నారే, నాకు భయంగా ఉంది, దయ్యం దగ్గర వదిలినట్లు వదిలేసిపోయారు అంటున్న ఆమె మాటలకి హర్షకి కోపం వస్తుంటే అణుచుకుంటూ ఆమె నడుం మీద చేతులు మెల్లగా పోనిస్తుంటే అంజలిలో కంగారు. కానీ ఆ స్పర్శ పసిగట్టేస్తుంది అంజలి. టక్కున ఆ చేతులని గట్టిగా పట్టుకొని హర్ష అంటుంది. బాగానే గుర్తుపట్టావు, నువ్వేంటి ఇక్కడ అంటుంది అతడి మీద కోపం మర్చిపోయి. ఏమో నీలాగే నన్ను కూడా ఇందులోకి రమ్మని ఇదిగో డోర్ వేసి వెళ్ళిపోయారు అనగానే ఎందుకు వేశారు అని బాగా చించుతుంది అంజలి. అవును నేను నీతో మాట్లాడకూడదు కదా, ఎందుకు మాట్లాడుతున్నాను? అసలు మాట్లాడను అనగానే నిన్నెవరు మాట్లాడమన్నారే, నేను మాట్లాడమని చెప్పానా? మాట్లాడకపోతే పో, నాకేం నష్టం లేదు. అంతేలే, నీకేం నష్టం ఉంటుంది, నీకు నీ ప్రిన్సెస్ ఉంది కదా, నాతో ఏం అవసరం? ఉన్నన్ని రోజులు నా వెంట పడ్డావు, నాతో అవసరం తీరిపోయింది కదా అనగానే నెక్స్ట్ సెకండ్లో ఆమె నడుం హర్ష చేతిలో చిక్కగా అంత చీకట్లో కూడా ఆమె మేనిఛాయ మోము మెరుస్తుంటే ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ నీతో ఏం అవసరం తీరిపోయింది, ఎప్పటికీ తీరిపోదు, నేను చచ్చేంత వరకు అలాగే ఉంటుంది. మరి అవసరం లేదని చెప్పావు కదా, అంటే మాత్రం నిజమైపోతుందా? అవును నిజమైపోతుంది, ఎక్కువ చేయకు, నువ్వు ఏమన్నావో గుర్తు చేసుకో. నీ శరీరం కోసం వెంపర్లాడే పిచ్చి నా కొడుకుని అనుకుంటున్నావా? ఏం మాట్లాడవే? ఆ రోజు నాకు దూరంగా ఉండాల్సి వస్తుందని పూజ వద్దంటున్నావు అని అన్నావు కదా. అవునే, అందుకే అన్నాను. ఇప్పుడేంటి నా గురించి తెలుసు కదా, నువ్వు లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేను అని, అయినా కూడా ఆ మాట అన్నావు అనగానే చెమ్మ చేరిన కళ్ళతో చూస్తూ ఉంది. కానీ రూమ్ అంతా చీకటిగా ఉండడంతో ఏం కనిపించట్లేదు. హర్ష నిన్ను చూడక ఒక్క రోజు కూడా ఉండలేని పిచ్చిన కొడుకుని. నిన్ను పంపించిన నెక్స్ట్ డేనే రావాల్సిన అవసరమేముంది? నీకోసం పదే పదే వస్తుంటే చులకన అయిపోయాను కదా. ఇప్పుడు చెబుతున్నాను, ఇంకా డెబ్బై ఏళ్ల తర్వాత కూడా చెబుతాను. నీ ప్రతి అణువులో, తీసే ప్రతి శ్వాసలో, నీ గుండె ప్రతి సవ్వడిలో నేను కలిసిపోయి కరిగిపోతాను. నీ మీద లస్ట్ ఫీలింగ్ వన్ పర్సెంట్ కూడా తగ్గదు. నేను ఓల్డ్ మ్యాన్ అయ్యాక కూడా నీతో ఇలాగే ఉంటాను. Every day, every night, every second నీలో కరిగిపోవడానికి నేను సిద్ధంగా ఉంటాను. అది నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. ఓకే, ఆల్ రైట్, నీకు నాతో ఉండాలని లేకపోతే ఇక్కడే ఉండు, మేము రేపు మార్నింగ్ వెళ్ళిపోతాము అంటున్న అతడి మాటలకి చెమ్మచెరిన కళ్ళతో చూస్తూ ఉంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.